Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. మరొక సీనియర్ విభాగం ప్రదర్శన అయితే జరగబోతుందండి. పూర్తిగా అయితే చూడండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లె గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆరవ వార్షికోత్సవ పండుగ శుభ సందర్భంగా ఈ నెల ఇరవైవ తారీఖు సీనియర్ విభాగం ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి మొత్తం ఏడు బహుమతులు అండి. కన్సలేషన్ బహుమతి కూడా ఉందండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, ప్రైజుల వివరాలు చెప్తాను. మొత్తం ఏడు బహుమతులు అండి. మొదటి బహుమతి లక్ష రూపాయలండి. రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు, మూడో బహుమతి అరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు, ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఏడో బహుమతి పదివేల రూపాయలు అండి. ప్రైజు రాని జతకు కూడా ఐదు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి అయితే ఇవ్వటం జరుగుతుందండి. కృష్ణంశెట్టిపల్లి గ్రామం పశు ప్రదర్శన కమిటీ సభ్యులండి. ఈ నెల ఇరవయో తారీఖు జరిగే సీనియర్ విభాగం ప్రదర్శనలో రైతు సోదరులు పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మొత్తం ఏడు బహుమతులండి. మన ఛానల్ నుంచి లైవ్ కార్యక్రమం అయితే ఉంటుందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. ఈ విభాగంలో ఉన్న రైతు సోదరులు పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.